ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ ఇరవై ఏడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు వచనాలు. మీ నడుములు కట్టుకొనియుండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. అతడు నడుము కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వ్యాఖ్యానాంశం: ఆయనే మీకు ఉపచారము చేయును. వ్యాఖ్యానాంశం: ఆయనే మీకు ఉపచారము చేయును. వ్యాఖ్యానం: ఆయన వచ్చినప్పుడు ఆయనకు అంగీకారయోగ్యమైన రీతిలో కనబడవలనని మనమందరము కోరుకుంటాము. ఇది బహు స్పష్టమైంది. ఈ విధంగా ఉండుట వలన క్రీస్తుకు తగిన చోటిచ్చిన వారమవుతాం. మనము ఎంతో దీనులం. అటువంటి మనము ఆయనచే బలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలువబడటం ఎంత గొప్ప ధన్యత. ఆయన ఆ విధంగా పలికే స్థితిలో నేను లేకపోతే నేను వేషధారినే. ఈ అధ్యాయములో ఆయన కొరకు ఎదురు చూచుట కంటే మించిన సంగతులు దాగియున్నవి. ఏమనగా, మీ నడుములు కట్టుకొనియుండుడి అని రాయబడింది. అంటే ఈ లోకములో మనం కొనసాగుచుండగా మన వస్త్రములు నేలను ఏడవకుండా వాటిని వడిసిపట్టి బిగించాలి. మన హృదయములు దేవుని వాక్య ప్రకారము సరిగా ఉండటమే నడుమునకు సత్యమను దట్టి కట్టుకొనిండుటలోని అర్థము అని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. తర్వాత చెప్పబడిన అంశము మీ దీపములు వెలుగుచుండనీయుడి అంటే క్రీస్తును సంపూర్తిగా ప్రకటించుట. ఆయన కొరకు ఎదురుచూచే మనము మన మనస్సులు ఆయన మీద నిలపాలని, ఆయన కొరకు కనిపెట్టుచు ఆయన యందు ఆనందించాలని ఆయన కోరుచున్నాడు. మనం గమనించవలసిన ఇంకొక ధన్యకరమైన ముఖ్యాంశమేమనగా ప్రభువు ప్రేమ. ఈ భావన మన హృదయములను హత్తుకుంటుంది. ఈ లోకములోనున్న మనము మన నడుములు కట్టుకొని ఉండాలి. అనగా మన హృదయములు సరైన స్థితిలో ఉండాలి. ఎందుకంటే మన ప్రభువు ఇక్కడ ఇప్పుడు లేడు. ఆయన ఇప్పుడు తండ్రి సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. అయితే ఆయన వచ్చినప్పుడు అతడు నడుము కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయును. అప్పుడు ఆయన మనతో, నా తండ్రి ఇంటిలో మీరు నడుములు కట్టుకొని ఉండనక్కర్లేదు, నేనే మిమ్మును కూర్చుండబెట్టి మీకు పరిచర్య చేస్తాను అని చెప్పుచున్నట్లుగా దీనిలోని అర్థము. పరలోకములో ఆయన మనలను భోజనపు బల్ల యొద్ద కూర్చుండబెట్టి ఆహారముతో మనలను పోషించును. నిత్య ప్రశస్తమైన ధన్యతలను మనకు అనుగ్రహించును.
కేవలము తిను పదార్థములను అనుగ్రహించటం మాత్రమే కాదుగాని సాక్షాత్తు క్రీస్తే వాటిని మనకు వడ్డించును. దీనిని బట్టి మనం చూచినట్లయితే క్రీస్తు ఎన్నడూ దాసుని స్వరూపమును విడిచిపెట్టినవాడు కాడు. దేవుని కుమారుడు దాసుని స్థానమును స్వీకరించాడని, ఆ స్థానమును ఆయన ఎన్నడూ విడిచిపెట్టడను సంగతి ఎంత ఆశ్చర్యకరమైనదో కదా. సహోదరుడు జె యన్ డార్బీ శుభములతో వందనాలు.